Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వెస్ట్ గానుగూడెం గ్రామం సర్పంచ్ రొంగల శ్రీను శ్రీమతి దేవిక ఆధ్వర్యంలో రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ఉన్నత పదవి రావాలని గతంలో కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వేడుకోగా ఆయన కోరిక నెరవేరిందని ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పాదాలకు నూట ఎనిమిది లీటర్ల పాలతో నూట ఎనిమిది కొబ్బరికాయలతో అభిషేకం నిర్వహించిన రొంగల శ్రీను శ్రీమతి దేవిక.
ఇంక నాకు అయ్యో అలా కాకుండా అటు ఇటు కూడా చూస్తున్నాండి.
చెప్పమంటారా?
రెడీ.
అందరికీ నమస్కారం అండి. కొత్త ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పొత్తులో భాగంగా మా నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు తమ సీట్ను త్యాగం చేసి ఎన్డీఏ కూటమిలో భాగమైన జనసేన పార్టీ నుంచి శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి అన్ని విధాలుగా కూడా సహకారాలు అందించి అత్యధిక మెజార్టీతో నెగ్గించారు. అలాగే మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి నియోజకవర్గంలో మన రాష్ట్రంలో కూడా ఒక ప్రత్యేకమైన రాజకీయ పదవి రావాలని, ఆయన ఉన్న స్థానంలో ఉండాలని, మా కోరికలు తీర్చే దేవుడు, మా కొండంత దేవుడు శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని వేడుకోవడం జరిగింది. అలా నా కోరిక తీరితే స్వామివారికి నూట ఎనిమిది లీటర్ల పాలతోనూ నూట ఎనిమిది టెంకాయలతోనూ అభిషేకించి స్వామివారి కొండపైకి వచ్చి మొక్కు తీర్చుకుంటానని చెప్పి మొక్కుకోవడం జరిగింది. అలాగే ఆ స్వామి నా కోరికను మన్నించి ఈ రోజున మన రాజ Rajahmundry urban development authority RUDA చైర్మన్గా శ్రీ బొడ్డు వెంకటరమణ గారిని నియమించడం జరిగింది. ఇది చాలా మాకు ఆనందదాయకం. ఇకపై రాజానగరం నియోజకవర్గం శ్రీ బత్తుల బత్తుల బలరామకృష్ణ గారి శాసనసభ్యుల ఆధ్వర్యంలోను, అలాగే శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు రుడా డెవలప్మెంట్ చైర్మన్ గారు అద ఆధ్వర్యంలోనూ కూడా అభివృద్ధి పదంలో ముందు ఉంటుందని, రాష్ట్రంలోనే ముందు పదంలో నడిపిస్తారని ఇరువురు కూడా ఆకాంక్షిస్తూ ఈ రోజున ఈ కార్యక్రమానికి వచ్చేసిన యావన మంది ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వెళ్ళిపోకండి సార్, వెళ్ళిపోకండి సార్.
ప్రెసిడెంట్ గారిని ఎలాగ
బుజ్జి గారు, బుజ్జి గారు ఎట్లా అండి?
పదివేల రూపాయలు యాడ్ చేస్తాను ఇప్పుడు. గురుగారు అలా మీరు ఎలా ఉండండి గురుగారు. జై లక్ష్మీ నరసింహస్వామి.
నేను కెమెరామెన్ గారు, మీరు కూడా సభ మాకు కూడా మీరు
లోపలికి వచ్చేయండి తల్లి. చాలా ఎలా వచ్చామ్మా బాబా దారి ఉన్నా చల్లాగే.
బిల్వమంగళము.
నువ్వు చెప్పు.
అమ్మ కొంచెం వెనక్కి జరగండి. గోవింద విష్ణు మధుసూదన విక్రమ వామన శ్రీధర శ్రీగీత పద్మనాభ దామోదర శంకరణ వాసుదేవ మృత్యుమ్రాన్ రుద్ర
బ్యాగ్లో తనే అమాయి.
వామాంకారూఢ లక్ష్మీ వరపుజీవడ హస్త ప్రదత్తం ఊర్ధ్వే శంకండచక్రం నటటు భయహరం దక్షిణే
బ్యాగ్లో తనే అమాయి.
లక్ష్మీ విభాతాలి ప్రీత్యర్థం క్షీర నారికేళ అభిషేకం. వామాంకారూఢ లక్ష్మీ వరపుజీవడ హస్త ప్రదత్తం ఊర్ధ్వే శంకండచక్రం నటటు భయహరం దక్షిణే ముఖే ఆత్మని సమర్పయామి స్నపయామి.
యజ్ఞాయ యజ్ఞపతయే
శాంతి శాంతి శాంతి.
శాంతి
యదన్నేనాతిరోహతి
కార్యక్రమం చేయాలి కదా ఇక్కడ.